రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ చాలామంది రైతులు మిరప తోటలో అధికంగా ధరలు పెట్టి మందులు కొడుతూ ఉన్నారు. కాకపోతే చాలా తక్కువ రేట్లో మందులు కొట్టుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో రేటు కూడా చాలా తగ్గే అవకాశం ఉందండి. ఇదైతే గమనించండి. మెయిన్గా వచ్చేసరికి పద్నాలుగు వేలు పదమూడు వేలు అయితే అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అధిక ఆశపడి రేటు పెరుగుతుంది, తోటలు చాలా తక్కువ పెట్టారు అనుకుంటారు. కాకపోతే కాదండి, దిగుబడి ఎక్కువనే వస్తుంది అందరికీ. దానివల్ల ఏంటంటే మీకు రేటు విషయంలో కూడా చాలా తక్కువగా రేట్ అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి చాలా తక్కువ రేటు కొనండి. ఎవరైనా లాస్ట్ పార్ట్ కానీ అదేవిధంగా మూడో పార్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు దోమలు ఎక్కువగా అటాక్ అవుతాయి కాబట్టి పార్ట్ చేసే ముందు చాలా తక్కువ రేట్లో మందులు అయితే కొట్టుకోండి. చాలా తక్కువ రేట్లు అంటే ఈ మందు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి గార్గిల్ అనమాట. దీంట్లో టెక్నికల్ వచ్చేసరికి అక్టారా ఫ్రైడ్ అనమాట. అక్టారా ఏం ఫ్రైడ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. బైఫిత్రిన్ వచ్చేసరికి ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకు దోమకి, పురుగుకి, సన్న పురుగుకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్ని రకాల దోమలు పోతుంది. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో మనకు మూడు వందల యాభై రూపాయలు అమ్మేటోళ్ళు మూడు వందలు కూడా అమ్ముతూ ఉంటారు. ఇది చాలా తక్కువ ఇండోఫిల్ కంపెనీ అనమాట. చాలా తక్కువ రేటు అమ్ము కొట్టండి, మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా దాంట్లో వచ్చేసరికి కొంచెం తెగుళ్ళు ఎక్కువ వస్తుంది కాబట్టి సాఫ్ కలుపుకోండి. సాఫ్ కలుపుకుంటే మనకు చాలా తక్కువ రేట్లో నూట యాభై నూట ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అమ్ముతూ ఉంటారు. పది పంపులే చెప్తున్నాను నేను. దీంట్లో మనకి ఏమైనా న్యూట్రియన్స్ ఉంటే మీరు ఇట్లా కలుపుకోవచ్చు. మీరు తక్కువ రేట్లో మందులు కొట్టుకోండి. ఎందుకంటే పాటు చేసే ముందు దోమ అటాక్ అవుతుంది. మీరు మూడు నాలుగు రోజుల తర్వాత వర్షం సారీ నీళ్ళు కట్టినాక మందు కొట్టాలి, మంచి మందు కొట్టాలి. కాబట్టి మీరు తాత్కాలికంగా ఇలాంటి తక్కువ రేట్లో సపోజు ఐదు వందల రూపాయలలో ఒక డోస్ అయితే మీకు మందు అయితే ఒక ఎకరానికి అయితే సరిపోతుంది. ఎకరం డోసే చెప్తున్నాను. ఈ విధంగా మీరైతే మందులు అయితే కొట్టుకొని చాలా తక్కువ రేట్లో నేను five days back five days back కొట్టాను. ఇప్పుడు మేము పాటు చేసాము. పాటు చేయడానికి మూడు రోజులు పట్టింది. దానికంటే ముందు మూడు రోజుల ముందు మందు కొట్టాను అనమాట. ఈ విధంగా మీరు కొంచెం గ్యాప్లో చూసుకొని మందు కొట్టుకోండి. ఇలా తక్కువ రేట్లో మంచిగా చూడండి, నీట్ కూడా ఉంది కదా తోట. రిజల్ట్ కూడా బాగానే ఉంటుందండి. రిజల్ట్ కూడా బాగుంటుంది. మీరైతే మందులు అయితే కొట్టుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం రెగ్యులర్గా ఇప్పటి నుంచి వీడియోలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే చాలా రోజులు అయింది వీడియోలు చేయక. అందుకనే ఒక వీడియో చాలా తక్కువ రేట్లో మందు గురించి వీడియో తీద్దామని చేశాను. ఓకే, ఇలాంటి మందులు మంచి మంచి మందులు చెప్తా ఉంటాం. తక్కువ రేట్లో మనం ఎక్కువ రేట్లో మందులు చెప్పము. మీరు కొట్టకండి ఎక్కువ రేటు మందులు, దాని జోలికి అయితే తెలిపోకండి. ఓకే అండి, బాయ్. గార్గిల్ అండ్ సాఫ్, దాంట్లో మెరీనో కూడా కలుపుకోవచ్చు, లేదంటే ఈ సబియన్ కూడా కలుపుకోవచ్చు. వద్దు, సాఫ్ అండ్ గార్గిల్ కొట్టుకోండి. ఇవి రెండు చాలా తక్కువ తక్కువ అంటే చాలా తక్కువ, నాలుగు వందల ఐదు వందల రూపాయల్లోనే మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఐదు వందల యాభై ఐదు వందల రూపాయలకే కొట్టుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. బాయ్ అండి.